అక్కడ ఇళ్ల మధ్య నుండే రైళ్లు పోతాయి. అవునండి, ఇది నిజం. అక్కడ ప్రతిరోజు రెండుసార్లు ఆ ఇళ్ల మధ్య నుంచే రైళ్లు వెళ్తుంటాయి. ఇలా ఇళ్ల మధ్యలో రైళ్లు వెళ్లే ప్రదేశం vietnam లో hanoi వద్ద ఉంది. రైల్వే ట్రాక్కి కొన్ని అంగుళాల దూరంలోనే వాళ్ళు ఇల్లు నిర్మించుకున్నారు. అక్కడ నివసించే ప్రజలందరికీ ఆ ట్రైన్లు ఎన్ని గంటలకు వస్తాయో అందరికీ తెలుసు. అక్కడ ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు మరియు ఏడు గంటలకి ట్రైన్లు వాళ్ళ ఇళ్ల మధ్య నుంచే వెళ్తాయి. ఆ సమయంలో train కూత వినగానే వెంటనే వాళ్లకు ముందుగానే అర్థమవుతుంది. అప్పటి వరకు సందడిగా ఉన్న పట్టాలపై అందరూ తమ ఇళ్లలోకి వెళ్ళిపోతారు. అప్పటి వరకు ఆ పట్టాలపై పిల్లలు ఆడుకుంటారు. వంట వండుకునే కూరగాయలు కూడా ఆ మహిళలు ఆ పట్టాలపైనే కూర్చొని కోస్తారు. ఆ train వచ్చే టైంలో అందరూ ఇండ్లలోకి వెళ్ళిపోతారు. అక్కడ రైలు ప్రమాదాలు కూడా ఎక్కువే. అంటే క్రాసింగ్ల వద్ద ఎక్కువగా ప్రమాదాలు జరుగుతాయి. vietnam లో జరిగే రైలు ప్రమాద మరణాల్లో హనోయిలోనే టూ పర్సెంట్ ఉంటాయని స్థానిక పత్రికల ద్వారా తెలుస్తోంది. ఆ ప్రదేశంలో దాదాపుగా ఐదు వేల అక్రమ రైల్వే రోడ్ క్రాసింగ్లు ఉన్నాయి. అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. చట్టబద్ధంగా నిర్మించిన నిర్మాణాలు ఉన్నాయి. హనోయిలో బార్బర్ షాపులు, కిరాణా కొట్లు అన్నీ రైల్వే ట్రాక్కు కొన్ని అంగుళాల దూరంలోనే ఉంటాయి. పిల్లలు కూడా ఆ రైల్వే ట్రాకులపై ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు. అక్కడ గవర్నమెంట్ కూడా సేఫ్టీ ఫీచర్స్ కోసం చాలా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. అలా ఆ రైళ్లు ఆ ఇళ్ల మధ్య పోతుంటే మనకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.